హాయ్ అండి, నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఏం లేదండి, మనం రెగ్యులర్గా ఇయర్ ఇయర్ చేసే పనులే. సంక్రాంతికి మనం ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం కదా, నా ఆ క్లీనింగ్ అనేది మా పనులు స్టార్ట్ అయినాయని చెప్తున్నాను అంతే. బోళ్ళు తోమేసాము, బోళ్ళు క్లీన్ అయిపోయినాయి, ఇల్లు క్లీన్ అయిపోయింది. మనకు పెద్ద ఇల్లు కాదు, చిన్న ఇల్లు కదా, కొంచెం చిన్న చిన్న పనులే ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసుకున్నాం. పెద్ద ఇల్లు అయితే చాలా పనులు ఉంటాయి, చిన్న ఇల్లుకి చిన్న ఇల్లు తగ్గట్టు పనులు ఉంటాయి. మా చిన్న ఇల్లు తగ్గట్టు పనులు చాలా చాలా ఫాస్ట్గా చేసుకుంటున్నాము. బోళ్ళు క్లీనింగ్, ఇల్లు క్లీనింగ్ తర్వాతకి మనం ఏం చేసుకుంటాము, అప్పాలు చేసుకుంటాము. గారెలు, మురుకులు, గర్జెలు. My favourite గర్జెలు, చాలా ఇష్టం. మీ పనులు ఎక్కడి వరకు వచ్చాయి కామెంట్ చేసి చెప్పండి. ఎవరు ఎంతమంది పనులు చేస్తున్నారో. కొంతమంది చాలా బిజీగా ఉంటారు, జాబులు చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళని మనుషులను పెట్టుకొని మరీ చేయించుకుంటారు. మన చిన్న ఫ్యామిలీస్కి, మిడిల్ క్లాస్కి మనకుండే కొన్ని చిన్న చిన్న స్వీట్ మెమరీస్ ఇవే. పండగలకి చిన్న చిన్న వాటిలల్లో ఆనందం ఎత్తుక్కోవడము, అదే మనకు పెద్ద గొప్ప. కొంచెం ఇక మంచిగా సెటిల్డ్ వాళ్ళైతే వాళ్ళకి ఆ క్షణం తీరా టైం వచ్చే వరకు కూడా వాళ్ళకి ఫ్రీ కాలేరు. మనకైతే ముందే ఫ్రీ అవుతాం. మళ్ళీ మా ఇంట్లో ఒక స్పెషల్ ఉంటుందండి, ఇక్కడ కనబడుతుంది కదా, అది అమ్మవారు, ఆమెకి మేము పండగ చేస్తున్నాము. Like me, subscribe.